సికింద్రాబాద్ జంపన ప్రతాప్ నివాసంలో ఘనంగా రాఖీ పర్వదిన వేడుకలు. రాఖీ పండగతో అన్నదమ్ములు అక్కాచెల్లెళ్లు మధ్య అనుబంధాలు, ప్రేమానురాగాలు మరింత పెరుగుతాయని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ అన్నారు. న్యూ బోయినపల్లి, న్యూసిటీ కాలని లోని జంపన ప్రతాప్ నివాసంలో రాఖీ పండుగ ఘనంగా జరిగింది. జంపన ప్రతాప్, జంపన రవి లకు ఆయన సోదరీమణులు ఇరువురు సరోజ, సక్కుబాయి రాఖీలు కట్టి స్వీట్స్ తినిపించి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని దీవించారు. అదేవిధంగా కంటోన్మెంట్కు చెందిన రిసోర్స్ పర్సన్స్ (ఆర్పి) లు సందడి చేశారు. జంపన ప్రతాప్ రాఖీలు కట్టి స్వీట్లు తినిపించి వాళ్ళ ప్రేమ అనురాగాన్ని చాటుకున్నారు. సదా ఆర్పి లకు తోడుగా ఉంటానని జంపన ప్రతాప్ హామీచ్చారు. ఈ కార్యక్రమంలో అర్పిలు ఆదిలక్ష్మి, మంజుల, శైలజ, భాగ్య తదితరులు పాల్గొన్నారు.